హైదరాబాద్ లో బీఆర్ఎస్ నేతల సమావేశం ఇవాళ జరగనుంది. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతలు మీట్ కానున్నారు. ఈ భేటీలో కేటీఆర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నేతలు పాల్గొననున్నారు. దీక్షా దివాస్పై నేతలకు దిశానిర్దేశం కేటీఆర్ చేసే అవకాశం ఉంది. అధికార పార్టీపై ఏ విధమైన ఉద్యమం చేపట్టాలనే అంశాలపై పలు కీలక సూచనలు చేయనున్నారు. హైదరాబాద్ లో బీఆర్ఎస్ నేతల సమావేశం ఇవాళ జరగనుంది. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతలు మీట్ కానున్నారు. ఈ భేటీలో కేసీఆర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నేతలు హాజరు కానున్నారు. దీక్షా దివాస్ పై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక అధికార పార్టీపై ఏ విధమైన ఉద్యమం చేపట్టాలనే అంశాలపై పలు కీలక సూచనలు చేయనున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి. హైదరాబాద్ లో బీఆర్ఎస్ నేతల సమావేశం ఇవాళ జరగనుంది. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతలు మీట్ కానున్నారు. ఇక ఈ భేటీలో కేటీఆర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నేతలు పాల్గొనున్నారు. దీక్షా దివాస్ పై నేతలకు దిశానిర్దేశం కేటీఆర్ చేసే అవకాశం ఉంది. అధికార పార్టీపై ఏ విధమైన ఉద్యమం చేపట్టాలనే అంశాలపై పలు కీలక సూచనలు చేయనున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజిరెడ్డి ఫోన్ లైన్ లో ఉన్నారు. రాజిరెడ్డి, చెప్పండి, హైదరాబాద్ లో బీఆర్ఎస్ నేతల సమావేశం ఇవాళ జరగనుందని తెలుస్తోంది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఎలాంటి అంశాలపై చర్చించనున్నారు?
ఈరోజు బీఆర్ఎస్ భవన్ లో కేటీఆర్ అధ్యక్షతన జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ముఖ్య నేతల సమావేశం జరుగుతుంది. ఈ యొక్క సమావేశానికి ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా కూడా హాజరవుతారు. ముఖ్యంగా అసలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు వచ్చింది, కేసీఆర్ చేసినటువంటి దీక్ష దివాస్ కారణంగానే ఈ యొక్క తెలంగాణ సిద్ధించింది. 2009 అదేవిధంగా 2009 నవంబర్ 29వ తేదీన కేసీఆర్ అమరణ నిరాహార దీక్ష చేయడం వల్లనే తెలంగాణ రాష్ట్రం సాకారమైంది. కేసీఆర్ కనుక ఆ రోజు అమరణ నిరాహార దీక్ష చేయకపోతే ఈ రోజు తెలంగాణ సాకారం కాలేదు అనేది కూడా బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తుంది. అందులో భాగంగానే 33 జిల్లాలో ఆ దీక్ష దివాస్ పేరు మీద ఆ కార్యక్రమాలు నిర్వహించాలని చూస్తుంది. అందులో భాగంగా ఇప్పటికే 33 జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను కూడా నియామకం చేశారు. ముఖ్యంగా కేసీఆర్ అమరణ నిరాహార దీక్ష యొక్క ప్రాముఖ్యతను వివరించడము, తెలంగాణ సాకారం కేసీఆర్ కారణమని ప్రజల్లోకి తీసుకెళ్లడము. అయితే ఈ యొక్క దీక్ష దివాస్ 33 జిల్లాల్లో జరగనుంది. అందులో కరీంనగర్ లో కేటీఆర్ ఆ దీక్ష దివాస్ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. నిజామాబాద్ లో కవిత దీక్ష దివాస్ కార్యక్రమంలో పాల్గొననుంది. అదేవిధంగా హరీష్ రావు ఎక్కడైనా ముఖ్యమైనటువంటి నియోజకవర్గంలో లేదా జిల్లా కేంద్రంలో దీక్ష దివాస్ కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొంటారు. ఇలా ఎక్కడికి అక్కడ దీక్ష దివాస్ ఆ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తుంది. ముఖ్యంగా ఆ దీక్ష దివాస్ లో కేసీఆర్ గొప్పతనము వివరించడము, కేసీఆర్ తెలంగాణ కోసం చేసినటువంటి త్యాగాలను వివరించడము, అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలవ్వట్లేదని ప్రజల్లోకి వెళ్లి బీఆర్ఎస్ ను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నము ఈ యొక్క దీక్ష దివాస్ ద్వారా చేయనుంది.
Right,
అందులో భాగంగానే ఈ రోజు కేటీఆర్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలతో సన్నాహ సమావేశము ఏర్పాటు చేశారు. Swathi.
right, thank you Rajireddy, thanks for the details.